అందరికీ నమస్కారం. సీఎం జగన్పై వైఎస్ షర్మిల ఎదురుదాడి, తీవ్ర టెన్షన్లో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. YCP టీడీపీ పార్టీలపై వైఎస్ షర్మిల విరుచుకుపడ్డారు. పీసీసీ అధ్యక్షురాలుగా ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎదురుదాడి మొదలుపెట్టారు. వివరాలు చూస్తే, ప్రత్యేక హోదా కోసం జగన్ నిజమైన ఉద్యమం చేశారా షర్మిల? YCP టీడీపీ రెండు దొందు దొందేనని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. గత పదేళ్లలో ఆ రెండు పార్టీల పాలనతో రాష్ట్రం ఎటు రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. విజయవాడ పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం కాంగ్రెస్ కార్యకర్తలు అలాగే నేతలను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. పార్టీలోకి తాము తనను రావాలని క్యాడర్ కోరుకుందని వారందరికీ ధన్యవాదాలు చెప్పారు. రాష్ట్రం ఏర్పడే నాటికి ఉన్న అప్పు లక్ష కోట్లు, చంద్రబాబు రెండు లక్ష దాన్ని రెండు లక్షల కోట్లు చేస్తే ప్రస్తుత సీఎం జగన్ రెడ్డి దాన్ని మూడు లక్షల కోట్లకు పైగా అప్పులు చేశారని ఆవిడైతే విమర్శించారు. ఇక కార్పొరేషన్ రుణాలు, ఇతర బకాయిలు అన్నీ కలిపితే పది లక్షల కోట్లకు పైగా భారం అయితే రాష్ట్రంపై ఉంది. ఇంత అప్పు చేసినా కూడా రాష్ట్ర అభివృద్ధి అన్నా జరిగిందా అంటే అది భూతద్దంలో వెతికినా కనిపించదని, రాష్ట్రానికి రాజధాని ఉందా? విజయవాడలో కనీసం ఒక మెట్రో అయినా ఉందా? ఈ పదేళ్లలో కనీసం ఓ పది పెద్ద పరిశ్రమలైనా వచ్చాయా? అంతేకాకుండా రోడ్లు వేసుకోవడానికి కూడా నిధులు లేని పరిస్థితి అయితే ఉందని, ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా సమయానికి జీతాలు అయితే ఇవ్వడం లేదని, దేనికి డబ్బు లేదు, అభివృద్ధి జరగటం లేదు, దళితులపై దాడులు మాత్రం వందకు వంద శాతం పెరిగాయి, ఎక్కడ చూసినా మైనింగు, ఇసుక మాఫియా, దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ లేదని ఆవిడైతే తీవ్ర విమర్శలు అయితే చేశారు. ఇక అలాగే ఇద్దరు కూడా రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టారన్నారు. ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు రావడంతో పాటు పన్ను రాయితీలు లభిస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయని దాన్ని తీసుకురావడంలో పాలకులు విఫలమయ్యారన్నారు. హోదా కోసం చంద్రబాబు ఎప్పుడైనా ఉద్యమం చేశారా? ఉద్యమించే వాళ్ళని జైల్లో పెట్టారని. ఇక జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు కూడా చేశారు. మరి సీఎం అయిన తర్వాత ఒక్కసారైనా ఆయన నిజమైన ఉద్యమం చేశారా? కేవలం స్వలాభం కోసం ఇద్దరు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని, రాష్ట్రానికి నేడు ప్రత్యేక హోదా కాదు కదా, కనీసం ప్యాకేజ్ కూడా లేదన్నారు. ఈ పాపం జగన్ చంద్రబాబులదే అని, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని భారతీయ జనతా పార్టీకు ఆ రెండు పార్టీలు ఎందుకు సహకరిస్తున్నాయి? బయటకు విభేదిస్తున్నట్లు కనిపిస్తూనే మద్దతు ఇస్తున్నాయి. మణిపూర్లో క్రైస్తవులపై దాడి జరిగితే ఆ మతానికి చెందిన వ్యక్తినిగా సీఎం జగన్ ఎందుకు స్పందించలేదు రాజశేఖర్ అని ఆవిడైతే ప్రశ్నించారు. రాజశేఖర్ రెడ్డి ఆశయాలన్నీ కూడా కాంగ్రెస్ తోటే సాధ్యమన్నారు. ఇక రాజధాని అమరావతిని చంద్రబాబు పూర్తి చేయలేదని, ఇక జగన్ మూడు రాజధానుల పేరు చెప్పి ఒక్కటి చేయలేదన్నారు. రాజధాని ఏదంటే ఇప్పుడు ఏమీ అర్థం కాని పరిస్థితి అయితే నెలకొందని, రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమ కాలువల పనులకు చాలా వరకు పూర్తయ్యాయి. ఇప్పుడు రాష్ట్రంలో రైతుల ఖర్చులు పదింతలు పెరిగాయి. అప్పులేని రైతు ఎవరైనా ఉన్నారా? ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని, విదేశాల్లో నల్లధనం తీసుకొస్తామన్న బీజేపీ హామీ ఏమైంది? ఇరవై రెండు YCP ఎంపీలు, ముగ్గురు తెలుగుదేశం ఎంపీలు బీజేపీ చేతుల్లో ఉన్నారు. ఆ పార్టీ ఏం చెప్తే చేస్తున్నారని షర్మిల అయితే ఆరోపించారు. దీనిపై మరి YCP నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే తెలియాల్సి ఉంది.